కల్లితండా అనే ఊరి మట్టిలో పుట్టి దేశం గర్వంగా నిలిచిన ఓ సైనికుని కథ. ఆ కథలో భయం లేదు, వెనకడుగు లేదు, ఉండేది ఒక్కటే, దేశాన్ని ప్రేమించే హృదయం. ఆయన పేరు Agniveer Murali naik. పచ్చటి పొలాల మధ్య ఓ చిన్న పల్లెటూరు కల్లితండా. మురళి ఓ తల్లిదండ్రుల ఆశ, దేశసేవే అతని కల. వారి గ్రామం కోసం, దేశం కోసం అతడు తన పాదాల దిశ మార్చుకున్నాడు. తల్లి ఆశీస్సులు, తండ్రి మౌనగర్వం, ఇవే మురళీనాయక్ గారికి బలమైన పునాదులు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అగ్నిపథ్ పథకం ప్రారంభమైనప్పుడు మురళి గారు తన కలను నిజం చేసుకునేందుకు ముందుకు వచ్చారు. కఠినమైన శిక్షణను గర్వంగా ఎదుర్కొన్నారు. ఎండలు, వర్షాలు, తుఫాను ఏమి వచ్చినా వెనకడుగు వేయలేదు. ఒక్కో అడుగు ముందుకు వేసి ఆర్మీ యూనిఫామ్ ధరించారు. యుద్ధానికి ముందు అమ్మా నాన్నలతో చివరి కాల్ మాట్లాడారు. తల్లికి మాత్రం తెలియదు కొడుకు వీరమరణం దిశగా అడుగులు వేస్తున్నారని. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం వద్ద ఉగ్రదాడి జరిగింది. ఈ దాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు పాకిస్తాన్ ఉగ్రవాదుల చేతిలో మరణించారు. ఈ దుర్మార్గానికి కళ్ళెం వేసేందుకు భారత ఆర్మీ ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. గడ్డకట్టే చలిలో, మంచు కొండల్లో, శత్రువుల నడుమ మురళిగారు తన బృందానికి ముందు నిలిచారు. వెనుక జెండా వంగకుండా ఉంచడం అతని లక్ష్యం. జమ్మూ కాశ్మీర్లో మే ఎనిమిదవ తేదీ రాత్రి ఆపరేషన్ సింధూర్లో భాగంగా చొరబాటుదారులను అడ్డుకునేందుకు జరిగిన ప్రయత్నంలో ఎదురుకాల్పుల్లో మురళీనాయక్ గారు మృతి చెందారు. ఆఖరి శ్వాస వరకు దేశం కోసం నిలిచిన ధైర్యవంతుడు. ఆశల చీకటి కన్నీటిలో కలిసిపోయింది. శరీరం బలహీనమవుతున్నా మనసు మాత్రం ధైర్యంగా ఉంది. తన ప్రాణం కంటే దేశ రక్షణే ముఖ్యమనుకున్నారు. కళ్ళు కన్నీటిగా మారిన రోజు అది. మురళీగారు పుట్టిన గ్రామం కళ్ళతో చూడలేనంత శోకాన్ని మూటగట్టుకుంది. త్రివర్ణ పతాకంతో కప్పబడిన మురళీనాయక్ గారి మృతదేహం గ్రామంలోకి వచ్చినప్పుడు తల్లి కడలిపోయింది. తండ్రి వణుకుతున్న చేతులతో సెల్యూట్ చేశారు. ఆ పూలదారాలు, ఆ జెండాలు, ఆ పల్లకిలో మిగిలింది ఓ గొప్ప త్యాగ కథ. Agniveer Murali naik గారు ఓ రైతు బిడ్డగా జన్మించి, ఓ సైనికుడిగా దేశాన్ని కాపాడి, ఓ అమరవీరుడిగా చరిత్రలో నిలిచిపోయారు. మనం నిద్రపోతున్న సమయంలో, మన శ్వాస నిశ్శబ్దంగా ఉన్న సమయంలో అతను మాత్రం శత్రువుల గుండెల్లో నిలబడి పోరాడారు. ఈ త్యాగానికి మనం చేయగలిగింది ఒక్కటే, గర్వంగా సెల్యూట్ చేయడం. jai hindh.